ఈ రాత్రి కాలము విజ్ఞాపన కూడికకు మనము చేరి వచ్చి ఉండగా ప్రార్థనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 99వ కీర్తన, కీర్తనల గ్రంథము 99వ కీర్తన 5-6 వచనాలు నేను చదువుతాను. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. ఆయన యాజకులలో మోసే అహరోనులుండిరి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి కాలము మీ సన్నిధిలో విజ్ఞాపన చేయుటకు, మీకు మొరపెట్టుకొనుటకు చేరివచ్చి ఉండగా ప్రార్థనకు సహాయకరముగా మేము చదువుకున్న లేఖన భాగమును మీరు దీవించి మమ్మును బలపరచుమని యేసుక్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మనము 99వ కీర్తన 5-6 వచనాలు మనం చదువుకున్నాము. ఇందులో 6వ వచనములో మనం చూచినప్పుడు ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు. ఒకటి మోసే, 2 అహరోను, 3 సమూయేలు. మోసే అహరోనులను గూర్చి వారు యాజకులు అని వ్రాయబడి ఉంది. ఆయన యాజకులలో మోసే అహరోనులుండిరి. సమూయేలును గూర్చి ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను. ఈ ముగ్గురు వ్యక్తులు ప్రాముఖ్యమైన వారు.
మోసే, అహరోను, సమూయేలు. మోసే యాజకుడు, అహరోను యాజకుడు, సమూయేలు కూడా యాజకుడే. యాజక స్థానము అనేది విలువైనది, ఘనమైనది, శ్రేష్టమైనది. ఆ యాజకునికి ఉండే ఆ పరిచర్య కూడా అది చాలా శ్రేష్టమైనది. కానీ యాజకులు దేవుని మందిరములో వారు అర్పించే బలుల విషయంలో, వారు చేసే పరిచర్య విషయంలో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మోసే, అహరోను, ఈ సమూయేలు వీరు యాజకులు కదా. మనము ఆత్మీయముగా ఆలోచన చేసినప్పుడు మనము కూడా యాజకులమే. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనములో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మీరు ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము. పాత నిబంధన కాలములో ఉన్న వారి కంటే నూతన నిబంధనలో యేసు క్రీస్తునందు విమోచించబడిన వారికి, యేసు క్రీస్తు రక్తములో కడుగబడిన వారికి, యేసు క్రీస్తునందు స్వాస్థ్యముగా చేయబడిన వారికి గొప్ప భాగ్యము కదా. ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము. రాజులము మనమే, యాజకులము మనమే. పరిశుద్ధమైన జనము, దేవుని సొత్తైన ప్రజలు. ఎంత గొప్ప భాగ్యమునిచ్చినాడు. ఇది యేసుక్రీస్తు రక్తము ద్వారా, యేసుక్రీస్తు బలియాగము, మరణ పునరుత్థానము ద్వారా ఆయన రక్తములో కడుగబడిన మనకు దొరికిన గొప్ప భాగ్యము.
అయితే అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయి వారిలో సమూయేలు ఉండెను. క్రింద వారు యెహోవాకు మొరపెట్టగా, ఎవరు? మోసే మొరపెట్టగా, అహరోను మొరపెట్టగా, సమూయేలు మొరపెట్టగా, వారు మొరపెట్టగా యెహోవా వారికి ఉత్తరమిచ్చెను. అంటే వీరు యాజకులు మాత్రమే కాదు, వీరు ప్రార్థనా పరులు. అలాగే నూతన నిబంధన ప్రకారము మనము ఆత్మ సంబంధముగా యాజకులముగా చేయబడితిమి కదా. ఒక్క మాట జ్ఞాపకం చేసుకుందాం. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చూడండి. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండుటకు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. అలాగైతే మనం ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్న ఈ ప్రక్రియలో మనము యేసు క్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు మనము పరిశుద్ధమైన యాజకులుగా ఏర్పాటు చేయబడుతుంది. రెండవది, యాజకులమైన మనము ఆయన సన్నిధిలో ధైర్యముతో కృపాసనము యొద్దకు చేరే భాగ్యము కూడా దొరికింది. ఇప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులలో ఇద్దరు వ్యక్తులు ఎవరు? మోసే, అహరోను. వీరు ఒక సందర్భములో ప్రార్థన చేశారు. చూడండి, సంఖ్యాకాండము 12వ అధ్యాయములో, సంఖ్యాకాండము 12వ అధ్యాయము 10వ వచనములో మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టుగలదాయెను. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్టుగలదిగా కనబడెను. మేఘము ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడెను. మేఘము ప్రత్యక్ష గుడారం మీద నుండి ఎత్తబడినప్పుడు ఆ సమయములో మిర్యాము కుష్ఠరోగము ఆయను, తెల్లని కుష్ఠుగలదిగా ఆయను. ఇది అహరోను చూచినప్పుడు, అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్ఠుగలదిగా ఉండెను. 11వ వచనములో ఏం చేస్తున్నాడు అహరోను? అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఏ పాపమును మా మీద మోపవద్దు. అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము. ప్రార్థనలో మనము మనలను మనము తగ్గించుకొనుట, మన యొక్క బలహీనతలు ఆయన సన్నిధిలో ఒప్పుకొనుట. ఎజ్రా గ్రంథములో కానీ, నెహెమ్యా గ్రంథములో కానీ, దానియేలు గ్రంథములో కానీ ఆ భక్తులు ప్రార్థన చేసినప్పుడు వారు మొదట తమ పాపములు ఒప్పుకొనుచు ప్రజల యొక్క పాపములు కూడా ఒప్పుకున్నారు. ఇక్కడ అహరోను మిర్యాము కొరకు ప్రార్థన చేయుచున్నాడు, ప్రార్థన చేయుచున్నాడు. అక్కడే 13వ వచనం చూడండి. మోసే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. అహరోను మిర్యాము కొరకు ప్రార్థన చేయుచున్నాడు. మోసే మిర్యాము కొరకు ప్రార్థన చేయుచున్నాడు. ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తి కొరకు ప్రార్థన చేయుచున్నారు. ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తి కొరకు ప్రార్థన చేయుచున్నారు.
ఆమె పరిస్థితి చాలా భయంకరంగా ఉంది కదా. కుష్ఠరోగము కలిగిన వారు వారిని ఎవరు కూడా చూడ్డానికి, తాకడానికి, వారితో సహవాసం చేయడానికి ఎవ్వరు కూడా ఇష్టపడరు. అక్కడే చూడండి 12వ వచనములో, తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగము మాంసము క్షీణించిన శిశు శవము వలె ఆమెను ఉండనీయకుమని మోసేతో చెప్పగా. తల్లి గర్భములో పుట్టినప్పటికీ సగము మాంసము క్షీణించిన శిశువు. కుష్ఠరోగం యొక్క పరిస్థితి ఎలాగుంటుంది? సగము మాంసము క్షీణించిన పరిస్థితి. ఇప్పుడు కుష్ఠరోగము కంటే ప్రతి వ్యక్తిలో కూడా షుగరు అనేది భయంకరమైన వ్యాధి. ఆ షుగరు మనకు బయట కనిపించదు, కానీ లోపల దాని పని చాలా భయంకరంగా ఉంటుంది. శరీరమును లోపల కుదించి వేస్తుంది, శరీరమును లోపల కొరికి వేస్తుంది, శరీరమును లోపల నలిపివేస్తుంది. ఈ షుగరును బట్టి అనేకులు షుగరు వ్యాధిన పడి చనిపోతున్నారు. ఈ కుష్ఠరోగం బయటికి కనబడుతుంది, కానీ షుగర్ రోగం ఉన్న వాళ్ళు ఎవరికి కనిపించరు. కానీ ప్రియులారా, ఒకే కుటుంబములో మిర్యాము కొరకు మోసే ప్రార్థన చేశాడు, అహరోను ప్రార్థన చేశాడు. తర్వాత ఆ ఫలితము మనము చూడగలము. రెండవది సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయములో, సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయములో 17వ వచనములో, గోధుమ కోతకాలం ఇదే కదా, మీరు రాజును నిర్ణయింపుమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను. ఇక్కడ ఒక సూచన కనిపిస్తుంది. సమూయేలు దేవుని ప్రజలైన ఇశ్రాయేలులతో అంటున్నాడు, మీరు రాజును నిర్ణయించమని అడిగినారు కదా, ఆ రాజును బట్టి మీరు దేవుని దృష్టికి ఎంత గొప్ప పాపము చేసి ఉన్నారో ఒక సూచన ఏమిటి? యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను. 18వ వచనములో సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలునకును బహుగా భయపడిరి. సమూయేలు ప్రార్థన చేశాడు, దేవుడు ఉరుములు వర్షమును పంపించాడు. ఆ ఉరుములు వర్షములను బట్టి దేవుని ప్రజలు ఎంత గొప్ప పాపము చేశారో వారికి అర్థమైపోయి వారు దేవునికి సమూయేలునకును బహుగా భయపడిరి. సమూయేలు యొక్క ప్రార్థన ప్రభావము అలా ఉన్నది. ఈ ప్రార్థన ప్రభావము సమూయేలులో ఎవరిలో నుండి వచ్చింది? హన్నాలో నుండి వచ్చింది. హన్నా ప్రార్థనా పరురాలు కాబట్టి ఆ తల్లి గర్భములో నుండి వచ్చిన సమూయేలు ప్రార్థనా పరుడుగా ఉన్నాడు. క్రొత్త నిబంధనలు తిమోతిని మనం చూచినప్పుడు తిమోతిలో ఉన్న విశ్వాసం ఎవరిలో నుండి వచ్చింది? నీ తల్లి అయిన యూనికేలో నుండి, నీ అవ్వ అయిన లోయిలో నుండి వారు కలిగి ఉన్న విశ్వాసము అది నీలో కూడా సహవసించుచున్నది. వారు విశ్వాస పరులు కాబట్టి తిమోతిలో ఆ విశ్వాసము ఏర్పడింది. హన్నా ప్రార్థనా పరురాలు కాబట్టి ఆ ప్రార్థన ప్రభావము సమూయేలులో వచ్చింది. సమూయేలు ఏమంటున్నాడు? 22వ వచనము మనము అనేక సార్లు చదువుకుంటాము. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు, తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడువడు.
మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు యెహోవా ఇష్టము కలిగి ఉన్నాడు. సమూయేలు దేవుని ప్రజలతో, ఇశ్రాయేలీయులారా, దేవుడు మిమ్మును ఏర్పరచుకున్నాడు, మిమ్మును ఆయనకు జనముగా చేసుకొనుటకు ఆయన ఇష్టపడి ఉన్నాడు. కాబట్టి మిమ్మును ఆయన ఏమాత్రము కూడా విడువడు. ఎందుకు? తన ఘనమైన నామము నిమిత్తము ఆయన మిమ్మును విడిచిపెట్టడు. 23వ వచనములో ఏమంటున్నాడు? నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన యెహోవా దృష్టికి విరోధముగా పాపము చేసిన వాడను. ఆత్మీయ జీవితములో ప్రార్థన చేయుట తగ్గిపోతున్నది అంటే ఆత్మీయతలో బలహీనుడైపోతున్నాడు. ఒక భక్తుడన్నాడు, ప్రార్థన లేని క్రైస్తవుడు ఆత్మలో దిగజారిన క్రైస్తవుడు. కాబట్టి 99వ కీర్తన 6వ వచనములో మోసే, అహరోను, సమూయేలు ముగ్గురు యాజకులు. అందులో మోసే నాయకుడుగా ఉన్నాడు, యాజకుడుగా ఉన్నాడు, ప్రవక్తగా ఉన్నాడు. సమూయేలు యాజకుడుగా ఉన్నాడు, ప్రవక్తగా ఉన్నాడు, న్యాయాధిపతిగా ఉన్నాడు. కానీ వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. క్రొత్త నిబంధనలో ఒక మాట చదువుకొని మనం ప్రార్థనలో ముందుకు సాగుదాం. కొలస్సీయులకు రాసిన పత్రిక కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనములో, అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానక. పాత నిబంధనలో సమూయేలు ఏమంటున్నాడు? నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానను అన్నట్టుగా అంటున్నాడు. క్రొత్త నిబంధనలో పౌలు సంఘముల కొరకై, పరిశుద్ధుల కొరకై, సువార్త వ్యాప్తి కొరకై పౌలు ప్రార్థనలో పోరాడుచున్నాడు.
మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానక. ఆత్మీయ జీవితములో ప్రార్థన అనున్నది చాలా ప్రాముఖ్యమైనది. అయితే సాతానుడు వాక్యమును చదివినా అంతగా పట్టించుకోడు. సంఘములో యాక్టివ్గా పరిచర్య చేసినా అంతగా పట్టించుకోడు. నువ్వు సంఘములో ఎంత ప్రయాసపడినా అంతగా పట్టించుకోడు. వాడు ఎక్కడ పట్టించుకుంటాడంటే, మనము ఎప్పుడైతే ప్రార్థనకు మోకరించినామో అప్పుడే ఆ ప్రార్థన ఆపడానికి ఎన్ని విధాలుగానైనా ప్రయత్నిస్తాడు. ఎందుకంటే ఒక భక్తుడు అన్నాడు, ప్రార్థన అనున్నది సాతానునకు కొరడా దెబ్బ లాంటిది. కొరడా దెబ్బలు ఎవరు కూడా తమ మీద పడడానికి ఇష్టపడరు. దాన్ని తప్పించుకోవడానికి రకరకాల మార్గాలు వెతుకుతారు. అలాగే ప్రార్థనలు కొనసాగకుండా సాతానుడు ఆటంకాలు కలిగిస్తాడు. కానీ ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవుడు ఈ తలంపులు దీవించునుగాక.